అతిగా తీసుకుంటున్నారేమో! అందమైన చర్మం, గోళ్లు, కురులు ఏ అమ్మాయైనా కోరుకునేవే కదూ! వీటిని పొందడానికి బయోటిన్ మంచి మార్గం. లో రోగని పైగా ఎన్నో సంస్థలు జెల్లీలు, చప్పరించే ట్యాబ్లెట్ల రూపంలో ఇంకేం అందరూ చక్కగా తీసుకుంటున్నారు కూడా. కానీ ఇవి చిక్కుల్లో పడేయగలవని తెలుసా? బయోటిన్ అందానికి, ఆరోగ్యానికి మేలు చేసేదే. కానీ తీసుకోవడం అతి అయితేనే సమస్యలు వస్తాయి. చర్మం మెరిసిపో ఇది శరీరంలో రోగనిరోధకతను పెంచే vitamin c కొరతకు కారణం. దీంతో రోగనిరోధకత తగ్గి తరచూ అనారోగ్యాల బారీన పడే అవకాశం ఉంటుంది. ఇది రక్తంలో గ్లూకోజు స్థాయిలను పెంచుతుంది. మధుమేహులకు ఇది ప్రమాదకరం. అంతేనా శరీరంలో విటమిన్ బి సిక్స్ స్థాయిలు పడిపోయేలా చేయగలదు. ఆ ప్రభావం నాడీ వ్యవస్థపై పడుతుంది. కళ్ళు తిరగడంతో మొదలై తీవ్రమైన అనారోగ్యాలకు దారి తీయగలదు. అంతెందుకు, చర్మం మెరిసిపోతుందని తీసుకుంటామా? దద్దుర్లు, దురద రావడానికి ఆస్కారం ఉంది. కాలేయంపై ప్రభావం చూపి ఇన్సులిన్ ఉత్పత్తిలో ఆటంకాలు ఏర్పడేలా చేస్తుంది. జీర్ణసంబంధ సమస్యలు, అతి మూత్రం వంటి వాటికి కారణమవుతుంది. నిద్రలేమి, అతి దాహం వంటివి కలుగుతాయి. అందం కోసం మనం తీసుకునే ఒక్క టాబ్లెట్ లేదా జెల్లీ ఎన్ని ప్రమాదాలకు కారణమవుతోందో చూశారా? అలాగని అసలు వాడొద్దని కాదు. సొంతంగా తీసుకోవడం ప్రమాదం. కాబట్టి నిపుణుల సలహా తీసుకోండి. ఎంత పరిమాణంలో ఎన్ని రోజులు తీసుకుంటే మేలో తెలుసుకుని ఆ ప్రకారం వాడండి. ఆరోగ్యానికి ఆరోగ్యం, మీరు కోరుకున్నట్లుగా అందమూ దరిచేరతాయి. ఏమంటారు?